ప్రకాశం జిల్లా కొమరోలు మండల పరిషత్ కార్యాలయంలో ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన పీ ఫోర్ పథకంలో భాగంగా బంగారు కుటుంబాలుగా గుర్తించబడిన రెండు వందల డెబ్బై నాలుగు కుటుంబాల అవసరాలను సచివాలయ ఉద్యోగులు గుర్తించేందుకు శిక్షణ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో P four master trainers, welfare అసిస్టెంట్లు, పంచాయతీ కార్యదర్శులు, మహిళా పోలీసులు, వ్యవసాయ సహాయకులు, సర్వేయర్లు, పశు సహాయకులు పాల్గొన్నారు. మాస్టర్ ట్రైనర్స్ ఇద్దరు సచివాలయ ఉద్యోగులకు శిక్షణ ఇచ్చారు. శిక్షణలో గృహ సమాచారాన్ని సేకరించే విధానం, యాప్లో నమోదు, కార్యాచరణ కాలపట్టిక, పథక తక్షణ చర్యల అవగాహన వంటి అంశాలు వివరించబడ్డాయి. అంతేకాక మహిళా పోలీస్ విద్యా భవానీ బంగారు బాల్యం కార్యక్రమం మండలంలో ఎలా పూర్తి చేసింది అనేది కూడా వివరించబడింది. మండల అభివృద్ధి అధికారి చిన్నారావు మాట్లాడుతూ కొమరోలు మండలంలో మొత్తం ఒక వెయ్యి నాలుగు వందల తొంభై కుటుంబాలను పీ ఫోర్ కింద ఎంపిక చేసి వారిలో రెండు వందల డెబ్బై నాలుగు బంగారు కుటుంబాలను గుర్తించారు. సచివాలయ ఉద్యోగులు అనుసంధానకర్తలుగా ఈ కుటుంబాలకు కావాల్సిన అవసరాలను నమోదు చేసి ప్రభుత్వానికి తెలియజేశారు. అంతేకాక ఎటువంటి వ్యక్తులు అయినా బంగారు కుటుంబాలను దత్తత తీసుకుని అవసరమైన సదుపాయాలను స్వచ్ఛందంగా అందించే అవకాశం ఉందని, పెద్ద మనసు ఉన్నవారు దత్తతపై సంప్రదించి వివరాలు పొందవచ్చని అన్నారు.
ప్రభుత్వం వారి ఆదేశముల మేరకు జియో జీరో పావర్టీ పీ ఫోర్ పై మనకు మాస్టర్ ట్రైనర్స్గా శిక్షణ పొందినటువంటి వారితోటి మన సచివాలయ సిబ్బంది అందరికీ ఈ పీ ఫోర్ సర్వేపై మరియు దీని గురించి శిక్షణ కార్యక్రమము కొమరోలు మండలము మండల పరిషత్ కార్యాలయంలోని సమావేశం నందు నిర్వహించడమైనది. దీని యొక్క ముఖ్య ఉద్దేశము గ్రామాల్లో ఉన్నటువంటి నిరుపేద కుటుంబాలుగా అంటే వాళ్ళను బంగారు కుటుంబాలుగా ఎంపిక చేయబడినటువంటి వారి వివరములు ప్రతి ఒక్క సచివాలయ సిబ్బందికి వారి లాగిన్లోనే చూపబడ్డాయి. వారు ఎవరికైతే ఆ లాగిన్లో వారికి బంగారు కుటుంబాలుగా ఉన్నారో వారిని సందర్శించి వారికి ఏం ఎటువంటి అవసరాలను నీడ్స్ను ఐడెంటిఫై చేసి వారి అవసరాలకు తగ్గట్టుగా మార్గదర్శులను ఎంపిక చేసి ఆర్థిక లేదా ఆర్థికేతర సహాయాలు లేదా సలహాలు ఇచ్చుటకు మార్గదర్శులను ఎంపిక చేసి వీళ్ళను వాస్తవమైన వారిని గుర్తించి ఇంకా ఎవరైనా అనర్హులు అర్హులు మిగిలిపోయి ఉన్న యెడల వారిని కూడా నమోదు చేయుటకు ఈ సచివాలయ సిబ్బంది అందరికీ వారికి కేటాయించినటువంటి క్లస్టర్స్ వారీగా జాబితాను తీసుకొని వీళ్ళందరూ లైజన్ ఆఫీసర్గా అంటే అనుసంధానకర్తలుగా వ్యవహరించి ఈ బంగారు కుటుంబాలను అభివృద్ధి కొరకు పాటుపడాలనేది ఈ ప్రభుత్వం యొక్క ముఖ్య ఉద్దేశము. దాని కొరకు ఈరోజు మన మాస్టర్ ట్రైనర్గా ఉన్నటువంటి ఇద్దరి ద్వారా శిక్షణ ఇప్పించడం జరిగింది. దీని ఇది ఈ కార్యక్రమము అయితే ఈ పీ ఫోర్లో అంటే అట్టడుగు కుటుంబాల స్థాయిలో ఉన్నటువంటి బంగారు కుటుంబాలకు వారి యొక్క అవసరాలను గుర్తించి వారికి సహాయం చేయడం. మనం అంటే ఈరోజు పంచాయతీ కార్యదర్శులు, వెల్ఫేర్ అసిస్టెంట్లు, మహిళా పోలీసులు, తర్వాత వచ్చేసి మన అగ్రికల్చర్ అసిస్టెంట్లు, సర్వేయర్లు, వెటర్నరీ అసిస్టెంట్లకు శిక్షణ ఇవ్వడం జరిగింది. రేపు మండలంలో ఉన్నటువంటి డిజిటల్ అసిస్టెంట్లకు, విఆర్ఓలకు, ఇంజనీరింగ్ అసిస్టెంట్లకు, అట్లాగే మన ఏఎన్ఎంస్కు, జేఎల్ఎంస్కు ఈ శిక్షణ రేపు ఇదే సమావేశంలో రేపు కూడా శిక్షణ ఇవ్వడం జరుగుతుంది.